పుచ్చకాయను కోయకుండానే తీయగా ఉందో లేదో ఇట్టే కనిపెట్టొచ్చు. ఎలాగో తెలుసా? అందరూ పుచ్చకాయను ఎంతో ఇష్టంగా తింటారు. వేసవికాలం వచ్చేసింది. అందరూ పుచ్చకాయను ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇది మార్కెట్లో చాలా చౌకగా దొరుకుతుంది. అలాగే ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. అందుకే ఎంతోమంది దీనిని తినడానికి ఇష్టపడుతుంటారు. అయితే ప్రస్తుతం ఎక్కడ చూసినా నకిలీనే నడుస్తుంది. తినే ఫుడ్ నుంచి త్రాగే నీరు వరకు మొత్తం కల్తీనే ఉంది. దీనివలన ఏది నాణ్యమైనదో ఏది చెడ్డదో తెలుసుకోవటం మనుషులకు చాలా కష్టంగా మారింది. పుచ్చకాయలో తొంభై ఐదు శాతం పైగా నీరు ఉంటుందని మనందరికీ తెలిసిందే. ఇది తీసుకుంటే మన శరీరానికి అవసరమైన నీరు అందుతుంది. వేసవికాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో చలువ చేసే ఆహారాలను తీసుకోవాలి. దీని వలన వడదెబ్బ తగలకుండా ఉంటుంది. పుచ్చకాయలు మార్కెట్లో ఎక్కువగా దొరుకుతాయి. చాలామంది ఇంటికి తీసుకెళ్ళి రెండు మూడు రోజుల తర్వాత కట్ చేసి తింటారు. అయితే పుచ్చకాయను కట్ చేయకుండానే అది పండిందా లేదా అనేది సులభంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇక్కడ తెలుసుకుందాం. కాడభాగం పుచ్చకాయను తినే ముందు ముందుగా కాడభాగాన్ని ఒకసారి చూడాలి. అక్కడ బాగా మాడిపోయి నల్లగా ఉంటే అది పండిందని అర్థం. పూర్తిగా పండని పుచ్చకాయలో ఈ స్పాట్స్ పెద్దగా కనపడవు. అందుకే మీరెప్పుడైనా పుచ్చకాయను కొనేటప్పుడు కాడను చూసి కొనాలి.
గీతలు, మచ్చలు. పుచ్చకాయ బయట వైపు పచ్చరంగు గీతలు, చిన్న చిన్న మచ్చలు ఉంటే అది బాగా పండినదని గ్రహించండి. పుచ్చకాయ సైజు. పుచ్చకాయలు మీద షుగర్ స్పాట్స్ ఉంటే పండినదే అర్థం. అంతేకాకుండా బరువు కూడా ఎక్కువగా ఉంటుంది. వీటిని పాటించి పుచ్చకాయను కట్ చేయకుండానే ఇలా పండిందా లేదా ఈజీగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.